మాటి మాటికి చేజారేటటువంటి భర్తలు, మాటి మాటికి నోరు జారేటటువంటి భార్యలు, వినండి. ఎప్పటి నుంచో కారు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి ఆశపడి కారు కొనుక్కున్నాడు. ఆ కారును తనే క్లీన్ చేసుకునేవాడు. అలా తండ్రి కారు క్లీన్ చేస్తూ ఉంటే కొడుకు సహాయం చేసేవాడు. క్లీన్ చేస్తున్న సమయంలో ఒక పెన్సిల్ తీసుకొని కారు దగ్గర గీతలు గీటి మొదలుపెట్టాడు. అది చూశాడండి తండ్రి. చెప్పొచ్చుగా నాన్న, అలా గీతలు గీయకూడదురా, చెప్పొచ్చుగా. రేయ్ ఏం చేస్తున్నారు నువ్వు అని చెప్పి అక్కడ రాడ్డు ఉంటే ఆ రాడ్ తీసుకునేసి కొట్టాడండి. అది వెళ్ళి పాపం తనకి కణతమే తగిలిందండి. కొడుకు అక్కడికక్కడే పడిపోయాడండి. ఉలుకు లేదు పలుకు లేదు. పరుగు పరుగున వెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళాడండి. ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. నా కొడుకు బతుకుండాలి, నా కొడుకు బతుకుండాలి, నా కొడుకు ఏం కాకూడదని చెప్పి తనకు తెలిసిన దేవుళ్ళందరికీ ప్రార్థన చేశాడు. డాక్టర్ గారు బయటకు వచ్చారు. కొడుకు ఎలా ఉన్నాడో, నీ దెబ్బలు తట్టుకోలేక, నీ కోపాన్ని భరించలేక నీ కుమారుడు పైకి వెళ్ళిపోయాడు. ఆ మాట వింటూనే తండ్రి పిచ్చోడైపోయాడండి. కొడుకు చచ్చిపోయాడనే బాధతో మరోవైపు కొడుకు కన్నా కారును ఎక్కువ ప్రేమించాలని చెప్పి వెళ్ళి కారును తన్నడం మొదలు పెట్టాడండి. తంతు తంతు అసలు నా కొడుకు పిచ్చి గీతలు గీశాడు కదా, ఏం గీశాడు అక్కడ అని చెప్పి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తే I love you daddy అని రాశాడు. కొడుకు పిచ్చి గీతలు గీలేదండి, తన ప్రేమను వ్యక్తపరిచాడండి. ఈ కోపిష్టికి ఏమర్థమవుతుంది? ప్రేమ, అనురాగము, ఆప్యాయత. ఆ తర్వాత అదే పట్టణంలో పిచ్చివాడిగా రోడ్ల మీద అడుక్కుంటూ తినేవాడండి, అడుక్కుంటూ తిరిగేవాడండి. ఇది ఒక చోట నిజంగా జరిగినటువంటి సంఘటన. కోపాన్ని ప్రదర్శించేవాళ్ళు, ఆవేశాన్ని ప్రదర్శించేవాళ్ళు, ఆగ్రహాన్ని ప్రదర్శించేవాళ్ళు సాధారణంగా సహజంగా అర్థము చేసుకోలేరు వాస్తవాల్ని.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.